నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో వీధుల్లోకెక్కి ప్రార్థన పేరుతోటి మా దేవుడు మీకు మేలు చేస్తాడంటూ, మా దేవుడే మీ పాపాలను హరిస్తారంటూ తిరిగే ఒక మూక ఎక్కువైపోయింది. ఈ మూకకు సోషల్ మీడియానో మీడియానో నాయకులో సమాధానం చెప్పడం కాదు, ఆ గ్రామాలలో ఉండే ప్రజలు, ముఖ్యంగా మహిళలే పెద్ద ఎత్తున బుద్ధి చెప్తున్నారు. ఎంతలా అంటే ఇంకొకసారి మత ప్రచారం చేయాలి అంటే భయపడేలా. నేను చెప్తుంది ఎక్కడ జరిగిందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం లంగుపర్తి గ్రామంలో మత ప్రచారానికి వెళ్ళాడు ఒక పాస్టర్. ఆ మా గ్రామానికి పండుగ రోజు వచ్చిండ్రు, సరే మీరు రోజు ఇక్కడ నుంచి మత ప్రచారం చేసుకుంటూ వెళ్తుంటే మీరు చెప్పిన ముక్కలన్నీ మేము వింటున్నాం కదా, పండగ పూట మా గ్రామానికి వచ్చిండ్రు, బొట్టు పెట్టుకోండి అని అడిగిండ్రు. ఆ బొట్టు పెట్టుకోవడానికి నిరాకరించడంతో అసలు విషయంతో పాటు ఆ పాస్టర్ నోరు మూసుకొని పారిపోయేలాగా జై శ్రీరామ్ Om Namah Shivaya నినాదాలతో హోరెత్తించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోని మీకోసం ప్లే చేస్తాను, చూడండి.
దేవుడే అలానే హిందూ దేవుడు ఒక దేవుడే, క్రైస్తవులు బెస్ట్ అనడానికి లేదు సార్.
దేవుళ్ళే దేవుళ్ళే. తల్లి నేను అక్కడ అమ్మ ఒక్కరితే బిడ్డల కన్నా అమ్మలు కాదు, అమ్మ ఒక్కరితే మనకి దేవుడు ఒక్కడే. అది కాదు, మనం దేవుణ్ణి ఆరాధిస్తేనే మన జీవితాలు నిండుతాయి.
మీరు పెట్టేసుకోండి అన్ని కాకపోతే పండగ రోజు వచ్చారు కాబట్టి పండగ రోజు వచ్చారు కాబట్టి బొట్టు పెట్టుకున్నారు అంతే.
అందుకోసం మేము ఆనందించాలమ్మా, మీరు ఆనందించాలి. మీరు మార్గం తిరగడంలోనే మాకున్న ఆనందం అమ్మ.
చెప్పుకొని వస్తున్నాం, మేము వింటున్నాము.
అవునండి,
మేము పెట్టే బొట్టు ఎందుకు సార్ మీరు పెట్టుకోరు?
అది మేము మీరు ప్రార్థనల పేరుతో చెప్తుంటే వింటున్నప్పుడు మా బొట్టు పెట్టుకోవడానికి మీకు వచ్చిన నష్టం ఏంటి? మస్తు క్వశ్చన్ వేసిండ్రమ్మా, అదే అడగాలి. అలాంటి చెంపపెట్టు ప్రశ్నలకే సమాధానం చెప్పాలి వాళ్ళు. మనం ప్రార్థనలకు వెళ్ళాలట, మనం మాత్రం పాపాలు హరించుకోవాలంటే యేసు ప్రభుని నమ్మాలట. మన బొట్టు పెట్టుకోరు, మన ప్రసాదం తీసుకోరు, కానీ అందరూ ఒకళ్ళ బిడ్డలేనట. మరి ఒకళ్ళ బిడ్డలే అయినప్పుడు మీ మతాన్ని మేము గౌరవించినప్పుడు మా ధర్మాన్ని మీరు గౌరవించడానికి వచ్చే నొప్పేంది? మస్తు అడిగి ఎంత అనుకున్నా ఏదైనా సరే మార్పు జరగాలంటే ఆడోళ్ళతోనే సాధ్యమైద్దబ్బా. ఇక్కడ మరొకసారి నిరూపించిండ్రు. ఈ మాతృమూర్తులు
అంటే దేవుడు ఒకడైనప్పుడు ఎందుకు సార్ పెట్టుకోకూడదు?
అవునమ్మా, అదేనమ్మా అది వద్దు.
అంటే హిందువులు తక్కువ క్రైస్తవులు ఎక్కువనా?
అక్కడ హిందూ క్రైస్తవులు కాదు అక్కడ మనకి దేవుడు
అంతేనా? అంతేనా?
హిందువులు తక్కువ క్రైస్తవులు ఎక్కువ అనేది
అందుకే పెట్టుకోండి.
దేవుడు అక్కడ దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడవాలమ్మా.
వాళ్ళ
సంక్రాంతి పండుగ అవుతుంది సార్.
అలాగే పండగలు పక్కన పక్కన పెట్టమ్మా, క్రిస్మస్ లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా.
అవును సార్,
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడవాలి.
దేవుడు చెప్పినట్టు నడవాలి సార్.
అదే మీకు చెప్పు.
దేవుడు చెప్పిండా వేరే మతంలో వేరే ధర్మంలో ఉన్న వాళ్ళందరినీ మార్చు, వాళ్ళెవరిని అందులో ఉండనీయకు, నేను మాత్రమే పాపాలు హరిస్తామని? దేవుడు పేరు చెప్పి ఎంత మోసం చేస్తారు బాయ్.
భరిస్తా ఉంటే మేమేం చేయాలి?
సార్ మాకైతే కష్టం అనేది ఎవరైనా పని చేస్తేనే డబ్బులు వస్తుంది.
దండం పెట్టి వెళ్ళిపోగలం, అంతమే మేమేం చేయలేము. వద్దు తల్లి, ఇక్కడ అలా కాదు.
కాము కూర్చుంటే ఎవరికి రాదు సార్.
నువ్వు చెల్లి నా మాట ఆలకించు, ఒక్క మాట ఆలకించరా. పూజలతో పునస్కారాలతో
చెమటలు పట్టినాయి పెద్ద అబ్బకు బిడ్డకి.
దేవుడు నమ్ముకోమని ఎవరు చెప్పలేదు
మన జీవితాలు బాగుపడవు. దేవుని వలన మాత్రమే బాగుపడుతుంది.
ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను,
కానీ నిజంగా బాగా చెప్పిండ్రు, కష్టం తీరాలి అంటే దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదు. గాల్లో దీపం పెట్టి నువ్వే దిక్కు దేవుడా అంటే ఏవి కాదు. మనం కష్టపడాలి, మన కష్టాన్ని అధిగమించేంత మనం కష్టపడాలి, అప్పుడే అది సాధ్యమవుతుంది తప్ప ఈయన చెప్తున్నట్టు కష్టాలు పోవాలి పాపాలు పోవాలంటే దేవుణ్ణి నమ్ముకుంటే పోవు. అందరం దేవుణ్ణి నమ్మి కూర్చుంటాం ఏం పని చేయకుండా. మరి ఆ దేవుడు మా మూడు పూటల తిండి పెట్టేసి, మా అప్పులు తీర్చేసి, మా సమస్యలు తీర్చేసి, మేము ఏం చేయకుండా మాకు ఏ రోగాలు రాకుండా చూస్తాడా? గదే గనక నిజమైతే ఇలా నమ్మి చర్చిలకు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇలా నమ్మి చర్చిలకు వెళ్ళి నీళ్లు జల్లితే వాళ్ళ దోషాలు పోతాయి అనుకుంటే మానాలను కోల్పోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఆర్థిక సమస్యలు తీరని వాళ్ళ పరిస్థితి ఏంది? సూపర్ చెప్పిండ్రు. అక్కడున్న ఆడవాళ్ళు మాట్లాడిన ప్రతి మాట ఆయనకు చెంప నుంచి లాగి కొట్టినట్టు అయింది. చెమటలు బట్టి దెబ్బకు చెమటలు తుడుచుకుంటాడు బిడ్డ.
ఏ రోజు మిమ్మల్ని కలుస్తాను, మీరే చెప్తారు.
మీరు
మీ కొరకు మేము అలా ప్రార్థన చేస్తాం. ఇవేమి మార్చవు తల్లి, నా కళ్ళు ఆలకించు. మా ఆవిడకి మూడు బొట్లు పెట్టుకుని తిరిగేది, ఇవేమి మార్చవు. ఈరోజు దేవుని సేవలో
అది కాదండి సార్.
వద్దమ్మా. అలా కాదు,
అంటే మీరు అన్నదేంటి సార్, మూడు బొట్లు పెట్టుకున్నది ఏంటి మార్చలేదని?
అలా కాదు, జీవితాన్ని మనం కాపాడేది.
ఇప్పుడు మూడు బొట్లు తీసేసరికి మీకు మార్పు వచ్చింది కదా సార్.
జీవితాలు మారాలి, మారాలి.
సార్ మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ హిందువులకి మాత్రం కొంచెం విమర్శించి మాట్లాడకండి సార్.
ఈ రోజు అక్కడి నుంచి మా ఊరు మీరు వచ్చి దేవుడు అనిపించగలరు కాపాడట్లేదు.
మీరు అన్నట్టు ఆ మూడు బొట్లకి మాత్రం విమర్శించకండి సార్.
ఎప్పుడు నేను ఎప్పుడు ఇప్పటి వరకు నేను మాట్లాడాను. అది ఏమన్నా తెలుసా చెల్లి, మన సత్యములో సత్యములో వెళ్దాం చెల్లి అన్నంత తప్ప మీరు చేస్తుంది తప్పని లేదు, మేము చేస్తుంది పుణ్యం అంటలేదు.
బా
సత్యములో వెళ్దాం, నిజంలో వెళ్దాం, నీతిలో వెళ్దాం.
ఖచ్చితంగా కదా మనం మనం మన ఊరికి వచ్చిన తర్వాత మన మర్యాద మనం చెయ్యాలి.
ఏమా మీరు ఇది సత్యము, మనం ఇది సత్యము అనుకున్నప్పుడు ఇది తింటా వెళ్ళిపోండి.
చేయండి, పదండి పదండి, పెట్టండి అందరికి పెట్టండి పెట్టండి.
అది సత్యం అన్నప్పుడు మేము నడుస్తాం. ఆ సత్యం మీకు తెలియపరచాం అంతే. నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఏమా అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అంతే, ఇంత మించికే లేదు. దీవించబడండి, ఆశీర్వదించబడండి. రేపు పొద్దున మీ పిల్లలతో మీరే నామానేమో దేవుణ్ణి మహింపరుస్తారు.
ఇంతసేపు మాట విన్నారంటే అవసరం లేదు.
దేవుణ్ణే మనం మహింపడతాం, ఇంకెవరిని వద్దాం.
ఇలాంటి
దేవుణ్ణే, ఆకాశం ఉన్నవాడిని దీన్ని దేవుడు ఏమా తల్లి, ఏమనుకోవాలి ఏమా పదండి.
పెట్టు పెట్టలే లేకపోతే పదండి. పెట్టండి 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 లేండి, పెట్టండి అందరికి పెట్టండి పెట్టు పెట్టండి.
తప్పమ్మా, తప్పమ్మా అని వ్యతిరేకమైన మోహన్ తప్ప ఇంకేమీ లేదు నా చెల్లి.
ఏం లేదండి, మూడు సార్లు
వీళ్ళు శివాలయం పూజారులు, మీరు తక్కువలేం కాదు, వీళ్ళు శివాలయం పూజారులు. తెలుసుకున్నారు కనుక ఆగారు, ఆగారమ్మా.
ఇంకొకసారి శివాలయం పూజారులు, అర్చకులు, వేదాలు చదివిన వాళ్ళు వీళ్ళు తెలుసుకొని దేవుడి దగ్గరకు వచ్చిందంటే మూతిపళ్ళు రాలగొట్టేయాలి. సీరియస్గా చెప్తున్నా. ఎవర్రాబాయ్ చెప్పింది? నిజంగా ఈ ధర్మం గొప్పతనం తెలిసినోడు గీత దాటి అవతల అడుగు పెట్టడు. మీ మాయ మాటలు, మీ దొంగ మాటలకు జనాలు ఎండకపోయేసరికి పెద్ద పెద్ద నేర్చుకున్న వాళ్ళందరూ ఇందులోకి వచ్చిండ్రని చెప్తారు. ఏం ద్రబాయ్ తప్పు? అర్థం కాక అడుగుతున్నాం, ఏం తప్పు? హా, మేము హల్లెలూయా జీసస్ అంటే తప్పు లేదు, కానీ మీరు బొట్టు పెట్టుకుంటే తప్ప. మీ తాతల తాతలు బొట్టు పెట్టుకున్నారో లేదో ఒకసారి అడగండి. మీ తాతల తాతలు ఎందులో ఉన్నారో అడగండి. ఏం తెలుసుకున్నారు? అందులోకి వెళ్ళిండ్రు కదా, ఏం తెలుసుకున్నారు? ఒకరిని మతం మారిస్తే ఎంత వస్తుంది అనేది తెలుసుకున్నారే తప్ప నిజంగా ఆ మతం ద్వారా మీరు నేర్చుకుంది ఏంది? బైబిల్లో ఉందేంది?
ఇలాంటి మాటలు చెప్పి మాయ మాటలు పారిపోతారు. చివరికి ఆడోళ్ళంతా వచ్చేసరికి సమాధానం లేదు, తిరగబడాలి. ఇలానే ఊర్లలోకి వచ్చి మైకులు పెట్టుకొని బైబుల్ అనే పట్టుకొని రక్షించబడతారు, కాపాడబడతారు, ఆశీర్వాదం అందించబడతారు. నిజంగా ఆశీర్వాదం అందించబడతారు అనుకుంటే ఎత్తుక్కుంటూ వస్తారు. మీలాగా వీధుల్లోకి పడి మారండి మారండి అని చెప్పరు.
అమ్మ అక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, సత్యాన్ని తెలుసుకోమని ఇప్పుడు చెప్పారు.
చెల్లి నీకే తెలుస్తుంది చెల్లి, రెండు రోజులు పోతే
అది ఆలోచించలేదు. నేను శివాలయంలో పూజారి, నేను శివాలయంలో పూజారు అమ్మ.
నీకే తెలుస్తుంది తల్లి. ఇది పాటించమని కానీ హృదయాన్ని గాయపరిచే జీవితం
మేము మేము అభిషేకాలు అవి చేసేవాళ్ళు.
వాళ్ళకి
అభిషేకాలు చేసేటోడికి తిన్నదరక్క ఇలా తయారైంది అనమాట.
అప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది సార్.
రైట్, మస్తు క్వశ్చన్ అడిగింది. అభిషేకాలు చేసేటప్పుడు ఎప్పుడు రాలేదు, మీరు ఇలా వచ్చి అడగలేదు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చి అడుగుతున్నారు చెప్పు. అభిషేకం చేస్తూ ధర్మంలో ఉన్నప్పుడు ఆ ధర్మాన్ని కాపాడడానికి ఒక్క పని చాతగాని నీకు ఈరోజు బైబుల్ని పట్టుకొని మతం మార్చడానికి అవసరం ఏమొచ్చింది? ఒక గొర్రెను మారుస్తే వచ్చే పైసలా? పది పర్సెంట్ కమిషనా?
ఒక్క నిమిషం మనసు పెట్టండి.
సార్ మీరు మీరు చెప్పింది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏటి వచ్చిందండి?
ఇంకైనా మారేయండి, బ్రతుకులే మారేయమ్మా, మా హృదయాలు మారాయమ్మా.
ఏ మారలేదు సార్. ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు మనకి ఏదో కానీ బలం ఉండాలి సార్.
ఆ కష్టం నీకు ఉండాలంటే బలం ఉండాలి కదా చెల్లి, దానికి జ్ఞానం ఉండాలి కదా చెల్లి.
అది
దానికి
అవును, జ్ఞానం హిందువుల్లో లేదు, పాపం క్రిస్టియన్స్ లోనే ఉంది.
మీరు మేము వచ్చి మీ దేవుడి
అవన్నీ ఇచ్చిన వాడు దేవుడే కాడా?
సార్
గురించి చెడుగా చెప్పంగానే మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
తప్పమ్మ, చెడు చెప్ప, మంచే చెప్తాము,
మేము ఎప్పుడు ప్రచారం ప్రచారం చేస్తాం. కానీ
మీరు ఇప్పుడు ఇదేంటి సార్?
చెప్తాం.
మంచే
వినండి, మీరు చెప్పిన ప్రార్థనలకి మీరు చెప్పింది అర్థం చేసుకుంటాం, మీరు ఇచ్చింది పుచ్చుకుంటాం.
అప్పుడు అభిషేకం చేసాము, బొట్లు పెట్టుకున్నామంటే అది తక్కువ, ఇది ఎక్కువ అనే కదా సార్ మీ అభిప్రాయం
అది తక్కువ ఎక్కువ అని కాదమ్మా, సత్యం తెలుసుకోవడం అంతే.
తెలుసుకోవడము, తెలుసుకోవడము,
తెలుసుకోవడం అంతే,
సార్?
తెలుసుకోవడము.
అంతే తప్ప.
ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడే సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా,
మా మా శివుడు మా మా శివుడు చాలా మంచి చేస్తాడు.
మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా
ఎందుకంటే
మంచిది.
దేవుడు గొప్ప, ఇంకా అంతకు మించింది లేదు లేదు.
ఎంత గడ్డ గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో ఉంది, కొట్టుకుని వెళ్ళిపోవాలి.
అవును.
కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
దెబ్బకి వెనక్కి చూడకుండా బిడ్డలు పారిపోయేలాగా చేసిండ్రు. జై శ్రీరామ్, Om Namah Shivaya. ఈ మాటలు ఎవరికి నచ్చవో తెలుసా? రాక్షస మూకకు. ఎందుకంటే ఒంట్లో నుంచి వణుకు పుడుతుంది ఆ పేర్లను వినగానే. తాము చేసిన అరాచకాలు గుర్తొచ్చి గతంలో రాముడి అవతారంలో, కృష్ణుడి అవతారంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఎలా జరిగిందో తెలిసి వాళ్ళ పేర్లు వినగానే ఇలానే ఈ మూకలు పారిపోతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఒక ఫ్యాషన్ నేర్చుకున్నారు. ఇగో మేము బాగా వేదాలు చదివినాం, మేము గుళ్ళో అర్చకులుగా కూడా చేసినాం, కానీ మాకు కలిసి రాలే. కానీ పాపం ప్రభువుని నమ్ముకున్నాక బాగా కలిసి వచ్చింది. ఎందుకు కలిసి వచ్చింది తెలుసా? నువ్వు గుళ్ళో అర్చకత్వం చేసినా, దేవుడికి పూజా క్రతువులు నిర్వహించినా కానీ ఆ ఏమంటారు, నీకు ఆ దేవుడి కృప దండం ఇవే తప్ప అక్కడికి వచ్చే ప్రజలు ఇవే ఉంటాయి. కానీ ఆ మతం మార్చు అని చెప్పే వాళ్ళు ఉండరు. మతం మారుస్తే మీకు పైసలు ఇస్తామని చెప్పేటోళ్ళు ఉండరు. పైసామే పరమాత్మ అన్నట్టు చా తయారైన ఒక చెత్త విధవలు ఇందులో జాయిన్ అయిపోతారు. మేము అప్పుడు అభిషేకాలు చేసినాం, అన్ని చేసినాం, మాకు కలిసి రాకపాయే. ఇప్పుడైతే యేసుప్రభుని నమ్ముకున్నాక మస్తు కలిసి వచ్చింది, మా పాపాలన్నీ పోయినాయి, మా పాపాలని హరించి మేము పుణ్యాత్ములుగా మారిపోయినాం. ఇగో పుణ్యాత్ములు ఎవరు తెలుసా? అందరూ కూడా పాపాత్ములే. ఆ ప్రభు ఆశీర్వాదం ఉంటేనే పుణ్యాత్ములు అవుతారని ముచ్చట చెప్పుకుంటూ బైబుల్ పట్టుకొని తిరుగుతారు. ఇప్పుడు ఆ అక్క అడిగింది చూసిండ్రా, ఏం రా బాయ్ నువ్వు అర్చకుడుకున్నప్పుడు ఏ రోజు హిందూ ధర్మం కోసం రోడ్డు మీదకి వచ్చి ఒక్క మాట మాట్లాడలే, ఈ రోజు రోడ్లు పట్టుకొని బిచ్చపోళ్ళలాగా తిరుగుతున్నావు మతం గురించి. మస్తు అడిగినవక్క. నిజమే, సనాతన ధర్మానికి మించి, ఈ ధర్మంలో ఉన్న దేవతలకు మించి గొప్పది ఏమీ లేదు. హాం భూమ్ బుష్ అంటే రాలే వీళ్ళు. భూమి మీద అవతారం ఎత్తి మానవులు ఎన్ని కష్టాలు పడతారో పడి ఆ కష్టాల నుంచి సన్మార్గంలోకి వెళ్ళడానికి ఒక ఆదర్శంగా నిలిచిన గొప్ప వాళ్ళు. పైసా వస్తుందేమో ఓ పది మందిని మారుస్తే, కానీ ఆ పైస నిన్ను కాపాడదు. ఏదో రోజు ఆ పైస నిన్ను హరిస్తుంది. పాముకు పాలు పోసి పెంచినంత మాత్రాన అది ఆ నిన్ను ఫ్రెండ్ అనుకోదు, ఏదో రోజు నిన్ను కూడా కాటేస్తుంది. నువ్వు మతం మార్చడానికి ధర్మాన్ని కించపరుస్తూ రోడ్డు మీదకి వస్తున్నావు చూడు, నీకంటే వెధవా, నీకంటే ద్రోహి ఎవ్వడూ లేడు. ఏదేమైనా కానీ అక్కడ ఉన్న ప్రతి ఆడపడుచుకు కూడా నిజంగా శిరస్సు వంచి పాదాభివందనాలు. ధర్మాన్ని కాపాడటంలో మహిళలే మహిళలే అడుగు ముందుకేయగలరు. మహిళలతోనే సాధ్యం ఏదైనా పోరాటం ఏదైనా సరే వెనుకంజ వేయకుండా తాము అనుకున్న గమ్యాన్ని చేరడం కోసం ఓర్పును, నేర్పును, శక్తిని కూడగట్టుకోగలిగేది మహిళలు మాత్రమే అని మరోసారి నిరూపితం చేశారు. వారందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. ఇలాగే ఎవరైనా సరే మీ విలేజ్లోనో మీ కాలనీలోనే స్వస్థత పేరుతోనో మరో పేరుతోనో మత మార్పిళ్లకు పాల్పడితే జై శ్రీరామ్ అని ఒక్కసారి గట్టిగా అరవండి, తోక ముడుచుకొని చెమటలు దుడుచుకుంటూ పారిపోతారు. అవునంటారా కాదంటారా? ఈ మహిళా మూర్తుల గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు ఛానల్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయమే కావచ్చు, కానీ అది మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి అతిపెద్ద సహాయంగా మారుతుంది. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించి మా కళకు అలాగే మేము చేస్తున్న కార్యక్రమాలకు చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. వాట్సాప్ ద్వారా తెలియజేసేటప్పుడు పూర్తి వివరాలను, అలాగే ఏదైనా వీడియో పంపించేటప్పుడు క్లారిటీ ఉండేలాగా చూసుకోగలరు. జై హింద్, జై భారత్.